రానున్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో అన్ని విభాగాలు కలిసి సమన్వయంతో ఎన్నికల విధులు నిర్వర్తించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ సంబంధిత అధికారులను ఆదేశించారు.
శుక్రవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా joint collector Shubham Bansal, S P Parameshwar Reddy, municipal commissioner Aditi Singh, D R O Penchal Kishore ఎన్నికల విధులు కేటాయించిన శాఖాధికారులతో ఎన్నికల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా ప్రణాళికాబద్ధంగా అన్ని రకాల ముందస్తు చర్యలు చేపట్టాలని తెలిపారు. ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాలకు, నిబంధనలకు మేరకు ఎన్నికల నిర్వహణ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని తెలిపారు. ఎన్నికల నిర్వహణ సమయంలో రవాణాకు సంబంధించి ఆర్ఓలు ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. స్ట్రాంగ్ రూమ్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, నెట్వర్క్ సిగ్నల్స్, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను పరిశీలించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అన్నారు. జిల్లాలో ప్రధాన చెక్పోస్టుల వద్ద తనిఖీలు పకడ్బందీగా చేపట్టాలని తెలిపారు. ఎన్నికలకు అవసరమైన ప్రత్యేక మౌలిక వసతుల్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ తమ విధులను విధిగా నిర్వర్తించాలని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రానున్న ఎన్నికల నేపథ్యంలో డబ్బు, మద్యం అక్రమ రవాణా జరగకుండా ప్రత్యేక నిఘా ఉంచి ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని తెలిపారు. బారు మరియు రెస్టారెంట్లో ఎక్కువ అమ్మకాలు జరగకుండా ప్రత్యేక నిఘా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Venkatrao, assistant commissioner G S T Umesh Kumar, C B superintendent Srinivas, assistant enforcement officer Ramesh, ఆర్ఓలు Kiran Kumar, Chandramuni, Nishanth Reddy, Ravishankar Reddy, Narasimhulu, protocol deputy collector Bhaskar Naidu, D R D A P D Jyothi, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్ అధికారి శంకర్ నారాయణ, జిల్లా సూక్ష్మ నీటి సేద్య అధికారి సతీష్ తదితరులు పాల్గొన్నారు.